హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం best evening snack recipe cabbage pakodi ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పకోడీ ఆనియన్ పకోడీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇది ఇలా పకోడీ తీసుకొని మధ్య మధ్యలో ఈ మిర్చి నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ క్యాబేజ్తో చాలా వెరైటీసే ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. నేను ఇక్కడ క్యాబేజ్ తీసుకున్నాను. క్యాబేజ్ తీసుకొని ముందుగానే వాష్ చేసుకున్నాను. తరిగిన తర్వాత వాష్ చేసుకుంటే బాగుంటుంది కదా, సో అందుకనే ముందుగానే వాష్ చేసుకొని ఈ పైన ఫస్ట్ లేయర్ అంతా తీసేసేయండి. ఎందుకైనా ఏదైనా డస్ట్ గిస్ట్ ఉంటే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకొని తర్వాత దీన్ని రెండు విధాలా కట్ చేసుకోవచ్చు. మనం నైఫ్తో అయినా కట్ చేసుకోండి, లేదంటే ఇలా ఆలు స్లైసర్ ఉంటుంది కదా, ఆలూని తురుముకుంటాం కదా చిప్స్ కోసం, బజ్జీల కోసం, దాంట్లో అయినా ఇలా పెట్టేసి ఒక బౌల్ పెట్టేసి దాని మీద ఈ స్లైసర్ పెట్టేసి దీన్ని ఇలా తురుముకోనైనా తురుముకోండి. సో ఏదైనా పర్వాలేదు. సో చూడండి, తురుముకుంటే ఇలా నైస్గా వస్తుంది. నేను కత్తితో కూడా తరిగి చూపిస్తాను. సో చూడండి, నేను ఇది కత్తితో తరిగాను అనమాట. సో ఎలా వీలైతే అలా, ఏ త్వరగా అయితే అలా చేసుకోండి. నా ఒపీనియన్ ఏంటంటే ఇలా తురుముకుంటే క్యాబేజ్ తిన్న ఫీలింగ్ ఉండదని నేను కత్తితో తరుక్కున్నాను. సో మీకు ఎలా వీలైతే అలా తరుక్కోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఆయిల్ కాగేలోపు మనము పిండి తడుపుకోవాలి. సో అందుకనే చూడండి, క్యాబేజ్లోకి సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్ని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కారం పొడి వేసుకోండి. మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం పొడి కూడా వేసేసుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒక రెండు గంటల వరకు శనగపిండి, ఒక గంట వరకు బియ్యం పిండి వేసి ఫస్ట్ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే మనకు క్యాబేజ్లో వాటర్ కంటెంట్ ఉంటుంది, ఆనియన్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి దాన్ని ఇలా ఒకసారి మిక్స్ చేస్తే మనకి ఎన్ని వాటర్ వేయాలనేది అర్థమవుతుంది. తర్వాత మీకు కావాల్సినన్ని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఏం వాటర్ పట్టవు. ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట. నేను చెప్పిన క్వాంటిటీస్ అన్నీ నేను ఇక్కడ ఒక పెద్ద గడ్డ క్యాబేజ్లో హాఫ్ గడ్డ చేశానండి, మాకు సరిపోతుంది ఇంతమందికి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇలా పకోడీలాగా వేసేసుకోవడమే, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది. బట్ ఇది ఆనియన్ పకోడీ అంత ఫాస్ట్గా కాదు, కొంచెం time taking process. So time taking process అంటే మరి ఎక్కువసేపు ఏం కా అవసరం లేదు. బట్ ఆనియన్ పకోడీ అంత ఫాస్ట్ అయితే కాదు, కొంచెం టైం తీసుకుంటుంది. సో కొంచెం ఓపికగా చేసుకుంటే పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా చేసేసుకోవచ్చు. సో చూడండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. వేడి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారినా కూడా క్రిస్పీగా ఉంటాయి. మనం క్రిస్పీగా ఉండడానికి కోసమే బియ్యం పిండి వేసానండి. చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చింది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకొక వాయి కూడా వేసేస్తున్నాను. సో ఇలా వేడి వేడిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క వాయి వేసుకొని తినేస్తే చాలు, చాలా టమ్మీ ఫుల్ అయిపోతుంది అనమాట. అండ్ ఇవి మధ్య మధ్యలో మిర్చి నంచుకుంటే బాగుంటుంది. సో అందుకనే ఇలా మధ్యలో కొన్ని మిర్చీలు కూడా ఇలా కట్ చేసి వేసాను. వేసి ఒక ఫైవ్ మినిట్స్ దించే ముందు ఇవి డిష్ అవుట్ చేస్తాం ఫైవ్ మినిట్స్ ముందు అనేటప్పుడు ఈ మిర్చి వేసుకుంటే బాగా వేగిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేయడమే, అంతే. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన క్యాబేజ్ పకోడీ రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day. చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.